మంత్రి నారాయణ నాడు పీజీ స్టాటిస్టిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే ఆయన మనవడు గంటా జిష్ణు ఆర్యన్ 8 ఏళ్ల పసిప్రాయంలోనే గిన్నీస్ బుక్ రికార్డు సాధించాడు. గంటా రవితేజ, శరణి దంపతుల కుమారుడు గంటా జిష్ణు 8 ఏళ్లకే రికార్డు ఫిట్ సాధించి ఔరా అనిపించుకున్నాడు. గోల్డెన్ రేషియోగా పిలువబడే పై అనే సంఖ్యలో ఉన్న 216 దశాంశ స్థానాలను 60 సెకన్లలో చెప్పి గిన్నిస్ రికార్డులోకెక్కాడు. గోల్డెన్ రేషియో పైని సాధారణంగా గుర్తుంచుకోవడం కష్టం. 4-5 దశాంశ స్థానాలను సరిగ్గా గుర్తు చేసుకోవడానికే కష్టపడాలి. అలాంటిది అందులోని 216 దశాంశ స్థానాలను గుర్తుంచుకోవడం, అది కూడా కేవలం నిమిషం వ్యవధిలోనే చెప్పగలగడం దాదాపుగా అసాధ్యమనే చెప్పాలి. కానీ ఆ ఘనత సాధించి గిన్నిస్ బుక్ రికార్డులోకెక్కాడు గంటా జిష్ణు ఆర్యన్.
1.6180339887 4989484820 4586834365 6381177203 09179805762862135448 62270526046 2818902449707207 4189391937 48475408807538689175 21266338622 23536901793 180060766726 3544333 890865959395829 05638322661319 2829026788067520 8766892501.
హైదరాబాద్లో గిన్నిస్ బుక్ అధికారుల పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో జిష్ణు తన టాలెంట్ నిరూపించుకున్నాడు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ కుటుంబ సభ్యులు జిష్ణుకి శుభాకాంక్షలు తెలిపారు. నారాయణ గ్రూప్ డైరెక్టర్ శరణి తన తనయుడు జిష్ణు ప్రతిభను చూసి ముగ్ధురాలయ్యారు.
As a director of Narayana Group, I'm also very, very proud mother. So Jishnu sitting right here, I'm extremely, extremely proud to say that Jishnu Aryan, he's just 8 years, secured his place in Guinness Book of World Records. అది కూడా 216 డెసిమల్ ప్లేసెస్ రిసైట్ చేసి ఆఫ్ గోల్డెన్ రేషియో 1 మినిట్లో చెప్పారండి. It's a very, very prestigious moment for me as a mother, and I'm sure the entire Narayana team is also very happy with it. So Jishnu ఇలా చేయడానికి కూడా మెయిన్గా సక్సెస్ is repetition అండి. మీరు నారాయణ గ్రూప్లో స్టూడెంట్స్ అవ్వచ్చు, లేకపోతే నా ఓన్ కొడుక్కి అవ్వచ్చు, మెయిన్గా రిపిటిషన్. మీరు ఎన్నిసార్లు ఒక కాన్సెప్ట్ రిపీట్ చేస్తారో అంత బాగా మీ మెమరీకి వెళ్తుంది. ఈరోజు ఇంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయంటే నారాయణ స్టూడెంట్స్కి మెయిన్గా రిపిటిషన్. సో నారాయణకి ఒక బైబుల్ ఉందండి. One is repetition and one is CDF. మీరు ఎంత స్ట్రాంగ్ ఫౌండేషన్ చేస్తారో అంత స్ట్రాంగ్గా ఆ స్టూడెంట్స్ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటారు. అండ్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కాదు కదా, ఎటువంటి టఫ్ పేపర్ ఇచ్చినా ఖచ్చితంగా student can secure extraordinary results, and I just hope and pray that Jishnu will create more and more such Guinness Book of World Records. And I would like to thank his coach Akhil for all the motivation. He has been very, very patient. And congratulations once again to the entire Narayana team, to the entire students and parents. We have such supportive parents. Supportive parents లేకపోతే ఖచ్చితంగా ఈరోజు we wouldn't have celebrated in this Indian and international way. So all the best and congratulations once again.
My name is Jishnu. I'm an 8-year-old. I achieved the Guinness World Record. It was really tough. I achieved it in golden ratio. Golden ratio are the numbers you see everywhere, from heart to sun to moon. I told 216 decimal numbers in 1 minute. My parents and my teachers helped me a lot. Thank you.
Thank you so much, Aryan.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.